ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
అందరిలా తాను ఆలోచిస్తే తనకంటూ ప్రత్యేకత ఏముంది అనుకుంది. తన భర్తకు అందరిలా పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తే అందులో కిక్కేం వస్తుంది అనుకుంది. అందుకే తన ఉపాధ్యాయ బుర్రకు పదును పెట్టింది. వినూత్నంగా ఆలోచించి పెళ్లి కార్డు తయారు చేసి తన భర్తకు శుభాకాంక్షలు తెలిపింది ఆ పంతులమ్మ. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణానికి చెందిన శోభారాణి వృత్తిరీత్యా ప్రభుత్వ ఉద్యోగురాలు. ఆమె ఇబ్రహీంపట్నం మండలంలోని కోజన్ కొత్తూరు గ్రామంలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తోంది. తన భర్త భోగమురళికి వినూత్నంగా పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పేందుకు గ్రీటింగ్ కార్డును తయారు చేసింది. పిల్లలకు తయారు చేసే ప్రశ్నాపత్రాన్ని తన పెళ్లి కార్డుగా ఉపయోగించుకుంది. పెళ్లైన తేదీ, దంపతుల ఫోటో, పెళ్లి సమయం, పిల్లల పేర్లు పెట్టి మ్యాచింగ్ ఆప్షన్స్ ఇస్తూ వెరైటీ కార్డును తయారు చేసింది. ఈ కార్డును తన భర్తకు ప్రెజెంటేషన్ చేయడంతో ఆయన ఎనలేని సంతోషం వ్యక్తం చేశాడు. ఈ పెళ్లి కార్డు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇక తన భార్య వెరైటీగా శుభాకాంక్షలు చెప్పడంతో భర్త కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.